Hello guys, welcome to my channel Ammu Kitchen and Vlogs. Summer special రెసిపీస్లో మరొక రెసిపీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సమ్మర్ స్టార్ట్ అయిపోయిందండి, ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. పిల్లల్ని మజ్జిగ తాగమంటే అంత ఇష్టంగా ఎవరు తాగరు. అదే బయట మనకి ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, మజ్జిగ ప్యాకెట్స్, మసాలా మజ్జిగ, అవైతే ఇష్టంగా తాగుతారు. ఆ మసాలా మజ్జిగని మనం ఇంట్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ని మనం ఒకసారి చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, బయటే ఉంచేసుకోవచ్చు. ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, మిరియాలు, వాము, ఉప్పు. ఫ్రెష్ కరివేపాకు తీసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే కలర్ చేంజ్ అవుతుంది, అలాగే సరిగా కూడా వేగదు. ఈ కరివేపాకు రోస్ట్ అయిన తర్వాత మనం చేతితో నలిపితే నలిగిపోవాలండి, అలా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా అలాగా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. సేమ్ పాన్లో జీలకర్ర, ధనియాలు కూడా వేయించుకోవాలి. ఇది క్వాంటిటీ వచ్చేసి రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. మీరు ఎంత పౌడర్ ప్రిపేర్ చేసుకున్నా సరే జీలకర్ర, ధనియాలు అనేది ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇవి కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. సిమ్లో పెట్టి మంచి స్మెల్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇవి ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే మాడిపోతాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ వాము అలాగే కొంచెం మిరియాలు యాడ్ చేసుకోవాలి. ఫస్టే వాము యాడ్ చేయకూడదండి, అది త్వరగా వేగిపోతుంది. ధనియాలు, జీలకర్ర కొంచెం లైట్గా వేగుతాయి కాబట్టి అవి ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత వాము అనేది యాడ్ చేసుకోవాలి. వాముతో పాటు కొంచెం మిరియాలు కూడా యాడ్ చేసుకోండి. వీటిని కూడా కలుపుతూ వేయించుకోవాలండి. ఓన్లీ మీడియం ఫ్లేమ్ కానీ సిమ్లో కానీ పెట్టి వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఎక్కువసేపు కూడా వేయించొద్దు, మాడిపోతాయి. లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారనిద్దాము. సేమ్ పాన్లో అయితే పెట్టద్దు, హీట్ ఎక్కువైపోయి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారితే సరిపోతుంది. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్ కూడా మనకి తడిగా ఉండకూడదు, పూర్తిగా పొడిగా ఉండాలి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసిన తర్వాత రాక్ సాల్ట్ని కూడా వేయాలి. రాక్ సాల్టే వేసుకోండి, సాల్ట్ వద్దు. రాక్ సాల్ట్ వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని డైరెక్ట్గా అలా కంటైనర్లో అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే పిల్లలు తాగరు కదా, ఇలా పొడి పొడిగా అంటే కొంచెం తొక్కులుగా ఉంటుంది కదా, దీన్ని కొంచెం మనం జల్లించుకుంటే ఇంకా మెత్తని పౌడర్ లాగా వస్తుంది. పైన మనకి వేస్ట్ టైం మిగలదండి, దాన్ని మళ్ళీ మిక్సీ పట్టుకొని మళ్ళీ జల్లించుకోవచ్చు. మనకి ఫైనల్గా ఒక్క స్పూన్ అనేది మిగులుతుంది. ఆ పౌడర్ని మనం కారంలో అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఏ కర్రీస్ చేస్తున్నా సరే ఆ కర్రీలోకి యాడ్ చేసుకోవచ్చు.
మసాలా మజ్జిగ పొడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయటే ఉంటుంది. ఒక గ్లాస్ మజ్జిగకి ఒక చిటికెడు పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది కదా, అయితే Ammu కిచెన్ అండ్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. Thank you for watching.